అవి వదులుకుంటేనే ఆత్మజ్ఞానం. ఇంతకీ ఏంటి అవి? ఏం వదులుకుంటే మనకి ఆత్మజ్ఞానం లభిస్తుంది? సందేశాన్ని మొదలు పెట్టేద్దాం. భగవాన్ షిరిడి సాయిబాబా మహాత్మ్యాన్ని ఆ నోట ఈ నోట విన్న ఓ వ్యాపారి ఒకానొక రోజు వారిని దర్శించుకోవడానికి వెళ్ళాడు. సిరి సంపదలకు లోటు లేని ఆ శ్రీమంతుడు బాబా పాదాలకు సాష్టాంగ ప్రణామం చేసి, బాబా, ఇక్కడకు వచ్చిన వారి కోరికలన్నీ మీరు తీరుస్తారట కదా. నాకు అన్నీ ఉన్నాయి. ధనానికి, పొలాలకు, తోటలకు, ఇళ్లకు లోటు లేదు. కానీ ఆత్మజ్ఞానమే కొరవడింది. ఆ జ్ఞానాన్ని నాకు త్వరగా ప్రసాదిస్తే చాలా సంతోషిస్తాను అన్నాడు. అప్పుడు బాబా, అష్టైశ్వర్యాలు కాకుండా ఆత్మజ్ఞానాన్ని కోరుకున్నావు, చాలా మంచిది, దాన్ని తప్పకుండా నీకు ప్రసాదిస్తాను అంటూ పక్కన కూర్చోబెట్టుకున్నారు. తరువాత ఏదో మాటల్లో పడ్డారు. కొన్ని క్షణాలకు బాబా దూరంగా ఉన్న ఓ బాలుడిని పిలిచి, మార్వాడి వద్దకు పోయి నేను అడిగానని చెప్పి ఓ 5 రూపాయలు చేబదులు తెమ్మని పంపారు. కుర్రవాడు వెళ్ళి వెంటనే తిరిగి వచ్చి మార్వాడి ఇంటికి తాళం వేసి ఉందని చెప్పాడు. అప్పు కోసం మరో ఇద్దరి ముగ్గురి ఇంటికి కూడా పంపి చూశారు బాబా. కానీ ఎక్కడా 5 రూపాయలు పుట్టలేదు. ఆత్మజ్ఞానం కోసం వచ్చిన ఆ వ్యాపారి అక్కడే ఉన్నాడు. అతని జోబీలో నోట్ల కట్టలు ఉన్నాయి. బాబా 5 రూపాయల కోసం పడుతూ ఇబ్బంది చూస్తూ ఉన్నాడే కానీ జేబులో నుంచి ఒక్క నోటు కూడా తీయడం లేదు. పైగా తనకు ఆత్మజ్ఞానం ఇవ్వడానికి ఆలస్యం అవుతుందంటూ తొందరపడసాగాడు. అప్పుడు బాబా నవ్వుతూ, నాయనా, నీకు ఇంకా అర్థం కావడం లేదా? నాపై నమ్మకం లేక 5 రూపాయలు తీసి ఇవ్వడానికే నువ్వు ఇంత ఆలోచిస్తున్నావు. ఇలాంటి నిన్ను నమ్మి ఆత్మజ్ఞానాన్ని ప్రదానం చేయమని అడుగుతున్నావే, వ్యామోహాలు వదులుకోనిదే ఆ అపురూపమైన జ్ఞానం ఎలా వస్తుందనుకున్నావు అని ప్రశ్నించారు. ఈ ఆత్మజ్ఞాన రహస్యాన్ని ఆదిశంకరుల ప్రియ శిష్యులు భారతీ వంశ కూడా భజగోవిందంలో ప్రబోధిస్తూ, కామక్రోధ లోభ మోహాల్ని వదిలిన వాడే ఆత్మను తెలుసుకోగలడు. ఆత్మజ్ఞానం లేని మూర్ఖులు నరక బాధల్ని అనుభవిస్తారు అని విస్పష్టం చేస్తారు. అరిషడ్ వర్గాలే అడ్డంకులు. బాబా చెప్పినా భజగోవిందం చెప్పినా ఒకటే. ఈ ఇహలోక విషయ వాసనలపై విసుగు చెందనంత కాలం పారమార్థికత వైపునకు మనసు మరలదు. ముందు ఈ ప్రాపంచిక వాసనలను వదులుకుంటేనే ఆత్మజ్ఞానానికి అర్హత లభిస్తుంది. అందుకే ముందు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలను అదుపులో పెట్టుకోవాలి. అలా ఆ ఆరింటిని కట్టడి చేయకుండా ఒక్కో గుణానికి ఒక్కరు ప్రతినిధులుగా చరిత్రలో హీనులుగా మిగిలిపోయిన వారు ఎందరో. కామం వల్ల రావణుడు నేలకూలాడు, క్రోధం వల్ల దుర్వాసుడు పాడయ్యాడు, లోభం వల్ల హిరణ్యాక్షుడు నాశనమయ్యాడు. మోహం వల్ల భస్మాసురుడు భస్మమయ్యాడు. మదం వల్ల హిరణ్యకశిపుడు మట్టి గరిచాడు. మాత్సర్యం వలన దుర్యోధనుడు మరణించాడు. ఆయా గుణాలు మనలో వేళ్ళూనుకుని వటవృక్షాలుగా ఎదుగుతున్నప్పుడల్లా వీళ్ళను గుర్తు చేసుకుంటూ వాటిని పెరికి వేస్తూ ఉండాలి. ఈ దుర్గుణాలు ఆత్మజ్ఞానానికన్నా ముందు మనిషిలోని ఆనందానికి అడ్డంకిగా నిలుస్తాయి. కామం, మోహం మాదక ద్రవ్యాలు లాంటివి. ముందు ఆహ్లాదంగా అనిపిస్తాయి, తరువాత మనిషిని అగాధంలోకి నెట్టేస్తాయి. అందుకే భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస కామినీ కాంచనాల ఆసక్తి ఉన్నంత వరకు దేహబుద్ధి నశించదు, విషయాసక్త తగ్గినంత మేరకు ఆత్మజ్ఞానం కేసి పురోగమించవచ్చు. దేహబుద్ధి తగ్గుతుంది, విషయాసక్తి అడుగంట నశిస్తేనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఆత్మ వేరు, దేహం వేరు అని బోధపడుతుంది. కొబ్బరికాయలో నీరు ఇంకిపోనంత వరకు దానిలోని కొబ్బరిని, చిప్పను కత్తితో కూడా వేరు చేయడం కష్టం. నీరు ఇంకిపోతే లోపల ఎండు కొబ్బరి దబదబలాడుతుంది, చిప్ప నుంచి కొబ్బరి వేరైపోతుంది అంటారు. దారి తప్పించేవి దేహ వాంఛలే. ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని ఆర్జించాలంటే ముందు దేహ వాంఛలను తగ్గించుకుంటూ ఉండాలి. దీర్ఘంగా ఆలోచిస్తే మనకు వచ్చే కష్టాలన్నీ కూడా ఈ తనువుకు సంబంధించిన తపనల వల్లేనని అర్థమవుతుంది. శరీరం మాటున సాక్షిలా వీక్షిస్తున్న ఆత్మను ఆ వాంఛలు మాయతెరల్లా కమ్మేస్తున్నాయని స్పష్టమవుతుంది. శరీరం కోరే గుంతమ్మ కోరికలన్నీ తీర్చుకుంటూ అలసిపోయి ఆత్మజ్ఞానానికి మార్గాన్ని చూపే ఆ భగవంతుడినే మర్చిపోతున్నాం. అశాశ్వతమైన శరీరాన్ని సంతృప్తిపరచడం అసాధ్యమని, శాశ్వతమైన ఆత్మానందాన్ని పొందడమే పరమ లక్ష్యమని తెలుసుకోలేకపోతున్నాం. ఎంతెంత కాలాన్ని, ఎన్నెన్ని ధనరాశుల్ని ఈ శరీరం కోసం వెచ్చించామో ఆలోచిస్తే మతిపోతుంది. అందులో ఏ కాస్తైనా పరోపకారం వైపు, పారమార్థికత వైపు మళ్లిస్తూ ఉంటే మనలోని భగవంతుడు మనకు దర్శనమిస్తాడు, ప్రాపంచిక సమస్యల నుంచి ఆదుకుంటాడు. అందుకే భగవాన్ రమణ మహర్షి మనం కేవలం దేహానికి పరిమితులమన్న తప్పుడు నమ్మకమే మన సమస్యలకు మూలం. నిరంతర ఆత్మ పరిశీలన వల్ల మనకు నిజమైన జ్ఞానం కలుగుతుంది, మన స్వస్వరూపం తెలుస్తుంది. ఆ అసలు స్వరూపం మనలోని ఆత్మే అంటారు. క్రోధము క్రూరమే. ఈ రోజుల్లో మనిషిని మరింత మూర్ఖుణ్ణి చేసే దుర్గుణాల్లో క్రోధము ఒకటి. అలవిమాలిన ఆగ్రహం మనిషిని క్రూర జంతువుగా మార్చేస్తుంది.
ఆధునిక జీవనంలో మనిషి అసహనానికి లోనై ఆగ్రహావేశాల పాలై తన సహజ ప్రవృత్తినే విస్మరిస్తున్నాడు. నోటి దురుసుతో తనకు తానే శత్రువులను పెంచుకుంటున్నాడు. ముక్కు మీద కోపంతో మసులుకునేవాణ్ణి లోకం మృగంలా భావించి పక్కకు తప్పుకుంటుందే కాని మక్కువతో దగ్గరకు తీసుకోదు. చివరకు ఆత్మీయులు కూడా ఆమడ దూరంలో ఉంటారు. అందుకే హనుమంతుడు సుందరకాండలో ధన్యాస్తే పురుష శ్రేష్ఠ ఏ బుద్ధ్యా కోపముత్థితం నిరుంధతి మహాత్మానః దీప్తమగ్ని మివాంబస అంటాడు. అంటే మహాత్ములైన ధీర పురుషులు తమలో పెళ్ళుబుకిన ఆగ్రహావేశాలను, పైకి ఎగిసి పడుతున్న మంటను నీటితో చల్లార్చినట్లు నిశ్చయాత్మక బుద్ధితో నిగ్రహించుకుంటారు. నిజంగా వారు ధన్యాత్ములని శ్లాఘిస్తాడు. ఇలా సంయమనంతో మెలిగే వారి మనస్సు స్ఫటికంలా తేటగా ఉంటుంది. ఆత్మ ప్రకాశవంతంగా ప్రకటితమవుతుంది. నరకం మరెక్కడో లేదు. ఆత్మజ్ఞాన రహితుడై జీవించే మూర్ఖుడు నరక బాధల్ని అనుభవిస్తాడని భజగోవిందం హెచ్చరిస్తుంది. నిజానికి నరకం ఎక్కడో ఆ పైలోకంలో లేదు. అంధకూపం, కుంభీపాకం లాంటి అన్ని రకాల నరక బాధలను అనుభవింపజేసే పాప పరిహార ప్రాంగణం ఈ భూలోకమే. కోరికల పరంపర ఫలితంగా అవి తీరే అవకాశం ఉన్న ఉపాధులలోకి ఆత్మ ప్రవేశించాల్సి ఉంటుంది. అంటే మనోవాంఛలకు అనుగుణంగా దేహాలను ధరించాల్సి ఉంటుంది. అప్పుడు ఆయా శరీరాలకు సంబంధించిన సుఖదుఖాలను జీవుడు అనుభవించక తప్పదు. అలా కర్మలు, వాసనలు, వాంఛల ఫలంగా లభించిన శరీరాలతో గరుడ పురాణంలో చెప్పిన 84 లక్షల నరక బాధలను భరించాల్సి ఉంటుంది. కుక్కలా పుడితే కర్ర దెబ్బలు తినాల్సి ఉంటుంది. కోళ్ళు మేకల్లా పుడితే పసందైన వంటల కోసం కోతకు గురి కావాల్సి ఉంటుంది. ఇలా సృష్టిలో ఏ జీవిగా పుట్టినా నానా రకాల నరక బాధలకు గురి కావాల్సిందే. అలాంటి నరక బాధలు తప్పించుకోవాలంటే మానవ జన్మ ఎత్తినప్పుడే పుణ్య కార్యాలు చేసుకోవాలి. కొత్త పాపాలకు అవకాశం లేకుండా పాప భారాన్ని క్షయం చేసుకోవాలి. అలా కాకుండా స్వార్థంతో, లోభంతో బతికితే మన కష్టాల్ని మనమే కొని తెచ్చుకున్నట్లే. అందుకే శ్రీమద్ భాగవతం ఏమంటుందంటే, ధర్మ కార్యాలు చేయకుండా, ఇతరులకు ఏమాత్రం ఉపకారం చేయకుండా ధనం కూడబెట్టడమే తన ధ్యేయంగా భావించిన వాడు చనిపోతే వాణ్ణి యమభటులు సూచీముఖమనే నరకంలో పడదోస్తారు. అక్కడ భయంకరమైన యమకింకరులు డబ్బుకు కాపలా ఉన్న దెయ్యమా అంటూ వాణ్ణి పట్టి తాళ్లతో బంధించి నానా బాధలు పెడతారని హెచ్చరించింది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకున్నట్లు మానవ రూపంలో ఉన్నప్పుడే ఆ ఆరుగురు శత్రువులను గెలిచి భగవంతుడి వైపు జీవుడు దృష్టి మరలిస్తే ఆనందం, ఆత్మజ్ఞానం ఆయనే ప్రసాదిస్తాడు. జై హింద్, bharat మాతాకి.